Hi friends, welcome back to our channel Sunita home. చూసారా మల్లి మొక్కలండి మొత్తం అన్నీ తీసి కుండీలో నుంచి ఆ టబ్బులో నుంచి తీసి మొత్తం మళ్ళీ రీపాటింగ్ చేసుకుందామండి. తీసి వేసుకుందాం కరెక్ట్గా. వేస్తే అంత బాగా పోస్తాయండి పువ్వులు. ఇంకోటి తీస్తున్నాము, రెండు టబ్బుల్లో ఉన్నాయండి. ఒక ఇది ఒక టబ్బులోని, వేరే టబ్బులో ఒక దాంట్లో ఉన్నాయి. ఇందులో కొంచెం పసుపు కూడా వేసాం కదా, పసుపు కూడా ఉన్నది. చాలా దీనిగా ఉందండి చూడండి. చేర్చి ఏర్లు గట్ట ఎలాగున్నాయో బాగా విడదీసామండి. విడదీసి చూడండి చాలా కష్టంగా ఉంది ఇది. బాగా విడదీసాము. విడదీసేస్తేనే బాగా పోస్తాయండి పువ్వులు బాగా. అలాగే వేయకూడదు, కిందని ఏర్లు అలా కట్ చేసి వేస్తారు కదా, అలాగా అంత బాగా నాకు అనిపించదు. అందుకనే నేను ఇలాగ విడదీసాను. చాలా ఒక్కొక్క మొక్క తీసి మొత్తం అంతా విడదీసి వేసాను నేను. చూడండి మొత్తం విడదీసాం, రెండు టబ్బుల్లోనివి విడదీసాము. ఇది ఫస్ట్ విడదీసాము, ఈలోగా ఇంకా చీకటి అయిపోతుండేదండి. సాయంత్రం అయిపోయింది బాగా. ఫైవ్కి వెళ్ళాం పైకి, లేట్ అయిపోయింది. ఇగో పసుపు చూసారా, పసుపు ఇంతటి వచ్చింది, బోల్డ్ వచ్చిందండి. అంటే నేను సరిగ్గా ఒక చిన్న దుంప చెట్టు ఉంటే అందులో వేసేసరికి అంత వచ్చింది. అదే మనం ఇంట్రెస్ట్గా ఇంకెక్కువ వేసి ఉంటే ఇంకా బోల్డ్ అయిపోయేదును. మల్లి మొక్కల్లో వేసాం, అది కొంచెం వచ్చింది. అగో విడదీసాము. ఇందులోని కొంచెం మట్టి, ఇది గెత్తమేనండి అంతన్నా, అందులో కొంచెం ఓక కలిపాము. రెండు కలిపి మిక్స్ చేసి వేసాము. గెత్తము ఒక మట్టి, పాత మట్టి అండి, ఆవు గెత్తం అండి, ఆవు గెత్తం వేసాము. నేనైతే ఎక్కువ ఎరువులు అంటే ఏంటి ఎక్కువ అంత వేయనండి, అంత కిచెన్ వేస్ట్ లేదా ఆవు గెత్తం మాత్రం చాలా తెప్పించానండి. ఆవు గెత్తమే వేస్తాను ఎక్కువ. ఇంకోటి వేసుకుంటున్నాం లైన్గా పెట్టేసి తర్వాత మీదన మట్టి వేసేయడమేనని. గెత్తం అండి అది, మట్టి కాదు, గెత్తం ఓక కలిపేసి వేసాము. కొంచెం మట్టి కూడా పాత మట్టి కలిపాము అందులో. మట్టి మీకు చూపించలేదు. ఆ రెండో టబ్బు తీసేసరికి మాత్రం చీకటి అయిపోయిందండి బాగాన్నా. ఇంకా ఇవి పెట్టేసి ఇంకా తీస్తాము. తీసి మళ్ళీ అది కూడా చాలా కష్టం అయిందండి తీయడం, అది బాగా పట్టేసింది. ఇంకోటి చూసారా గడ్డి గట్ట ఎలా బలిసిందో. ఇది తీసాము, నైట్ అయిపోయింది. నైటు ఇంకో తీస్తున్నాము, నైట్ అయిపోతుందండి. విడదీయడం చాలా కష్టమైంది, బాగా పట్టేసాయి ఏర్లు. ఒక్కొక్క మొక్క విడదీసి అప్పుడు మేము మళ్ళీ టబ్బులో ఒక బాల్టీలోని ఒక టబ్బులోని వేసామండి, డ్రమ్ములోని, ఆయిల్ డ్రమ్ము రెండిట్లోనే వేసాం ఈ చెట్లన్నీ విడదీసి. అలా విడదీసి వేస్తేనే బాగా గ్రోత్ వస్తుందండి చెట్లు. అన్నీ విడదీసాము.
ఇందులోని కొంచెం ఊక మిక్స్ చేసామండి గెత్తంలోని. ఇగటి మా పార్కు, మా ఇంటి దగ్గర పార్క్ ఉందండి, చెరువు. చెరువులో చెరువు చుట్టూ పార్క్ అండి. ఇగటండి వేసాము బాల్టీలోని బాల్టీలోని డ్రమ్ములోని వేసామండి మల్లె మొక్కలు. ఇవన్నీ ఆకులన్నీ కట్ చేసి పైన అదంతా గెత్తం మళ్ళీ వేస్తున్నాం పైన. పైది మొత్తం కొమ్మలన్నీ దగ్గర కట్ చేసేయాలండి, ఆకులన్నీ తీసేయాలి. నేను ఇంక తీయలేదు, రాత్రి అయిపోయింది కదా నిన్న సాయంత్రం. ఉదయం చేద్దామనేసరికి మరి ఉదయం కూడా ఎండ వచ్చిందండి బాగా. అలాగే వేసి వెళ్ళిపోయాము. అవి తర్వాత వెళ్ళి నేను కట్ చేశానండి, బాగా దగ్గరికి కట్ చేసాను. ఆకులు ఇంక తీయలేదు. ఆకులన్నీ తీస్తే అప్పుడు చిగురు వస్తుంది మల్లె మొక్కలు. ఇప్పుడు మనం రీపోర్ట్ చేసుకుంటేనే మనకి వేసవికాలం ఫిబ్రవరి జనవరి లాస్ట్ కల్లా మనకి పువ్వులు పూసేస్తాయండి. చాలా పువ్వులు పూస్తాయి పెద్ద పెద్దవి. అందుకనే ఇప్పుడు వేసుకున్నాం మేము. ఇంకోటి మొత్తం అంతా మట్టి గెత్తం అండి, అంత గెత్తమేని మట్టి ఏట్లేదు మా దగ్గర. లాస్ట్ టైం గెత్తం అంతా మట్టి అవుతుంది కదండి, ఆ మట్టి ఈ ఈ ఇయర్ తెప్పించాను గెత్తం, ఆవు గెత్తం అది ఇది కలిపి మిక్స్ చేసి వేసామండి. దాంట్లో కొంచెం ఓకే వేసాము అంతేని, ఇంకేం వేయలేదండి. గెత్తం కూడా చూసారా ఎంత బాగుందో, వర్మీ కంపోస్ట్ లాగే ఉంటుందండి, చాలా బాగానే ఉంటుంది. మొక్కలు కూడా బాగా గ్రోత్ వస్తుంది, బాగా బలంగా లెగుస్తాయి. మళ్ళీ చూపిస్తాను, మీరే చూస్తారు వావ్ అంటారు. మల్లి మొక్కలకి ఇప్పటి నుంచే మనం సంరక్షణ చేసుకుంటే మనకు ఆ టైం అయ్యేసరికి పువ్వులు బాగా పోస్తాయండి. కానీ కంపల్సరీ ప్రూనింగ్ చేసుకోవాలి, స్టెమ్స్ అన్నీ కట్ చేసుకొని ప్రూనింగ్ చేసుకున్న మనకు ఒకసారి పూత అయిపోయిన వెంటనే మళ్ళీ ప్రూనింగ్ చేసుకోవాలండి. ఆకులు గట్టా కట్ చేసుకోవాలి. చేసుకొని మనం ఇవి ఇస్తుంటాం కదా వన్ వీక్ ఒకసారి ఏదో ఒకటి, కిచెన్ వేస్ట్ అయినా ఏదైనా మొత్తం అన్నీ ఇస్తాం కదా. Okay friends.